మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఏ రోజున ఊరు ప్రయాణాలేనా అనుకుంటున్నారా? ఊరు ప్రయాణం అయితే కాదులేండి. అమ్మ వాళ్ళ ఇంటికి రావటం ఊరు ప్రయాణం కింద రాదు. ఎందుకంటే మేము తోటలోకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో ఇక్కడ రావటానికి అంతే టైం పడుతుంది. అదీ కాకుండా ఈరోజు ఆదివారం కదా, మేము ఇంట్లో నాన్ వెజ్ ఏది తెచ్చుకున్నా వండిన తర్వాత మా వారు కంపల్సరీగా ఇక్కడికి తీసుకొస్తారు. ఇంకోటి ఏంటంటే రైస్ కుక్కర్ తెచ్చాము కదా, అది కూడా ఇవ్వటానికి ఈరోజు వద్దామని అనుకున్నారు. వారు ఏమన్నారంటే, ఎలాగో నేను వెళ్తాను కదా, నువ్వు కూడా బయలుదేరు, ఇక అక్కడే ఏదో ఒకటి తెచ్చుకొని తిందాం, అంటే నాన్ వెజ్ చికెనో మటనో తెచ్చుకొని అక్కడే వండుకొని తిని సాయంత్రం దాకా ఉండొద్దాం అన్నారు. సరేలే అని వచ్చామండి. నన్ను ఇక్కడ దింపేసి మా వారు కల్లూరు మటన్ తేటానికి వెళ్ళారు. అంటే మాకు దగ్గరలో కల్లూరులో మటన్ కానీ చేపలు కానీ అక్కడ బాగుంటాయి, తీసుకురావటానికి వెళ్ళారు. ఇక అమ్మ ఎక్కడికి బయలుదేరిందంటే బాబాయ్ వాళ్ళ చిన్న మనవరాలు మెచ్యూర్ అయింది, తన కోసమని పులిహోర చేసింది, నేనేమో గారెలు చేశాను, అవి తీసుకొని వెళ్తుంది. పల్లెటూరులో ఇది ఒక సాంప్రదాయం ఉందండి, మన బంధువుల్లో కానీ తెలిసిన వాళ్ళల్లో కానీ పిల్లలు మెచ్యూర్ అయితే ఏదో ఒకటి చేసుకొని వెళ్తారనమాట. ఇంకా అమ్మ చాలా బాగుంది కదా ఈరోజు ఈ చీరలో, చాలా అంటే చాలా బాగుంది. మీ అమ్మ కాబట్టి అలా అనిపిస్తుందని అనుకుంటారా? అనుకోరు కదా, అమ్మ ఎవరికైనా అమ్మే కదా.